హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో బియ్యం పిండితో chekodilu ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ వాము, రుచికి సరిపడా కారం, పసుపు వేసి నీటిని మరిగించుకోవాలి. ఇందులోనే మనం తీసుకున్న గ్లాస్తో పిండిని తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఒక నిమిషం ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి మొత్తం ఇలా ముద్దలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి కొంచెం పిండిని తీసుకొని ఇలా పొడవుగా చేత్తో చేసుకొని వాటిని చెకోడీలాగా మల్ మడత పెట్టాలి. అలాగే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా చెకోడీలాగా చేసుకోవాలి. మనం పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే chekodilu అంత సాఫ్ట్గా వస్తాయి. పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా అన్ని చెకోడీలని చేసి ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అన్ని చెకోడీలని చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఈ ముందుగా రెడీ చేసిన చెకోడీలను వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే చెకోడీలను ఇంట్లోనే ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ Mana Palle Ruchiని సబ్స్క్రైబ్ చేసుకోండి.